Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నోట్లు, నాణాలు ఉన్నాయా? అలా అయితే ఈ ఒక్క వీడియోను పూర్తిగా చూడండి. మీరు ధనవంతులు అయ్యే సమయం వచ్చేసింది. మీతో ఉన్న పాత నోట్లను ఎలా అమ్ముకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆన్లైన్ ప్రపంచంలో ఎవరు ఎప్పుడు ధనవంతులవుతారో, పేదవాళ్ళు అవుతారో చెప్పలేం. అందువలన మీతో పాత నోట్లు ఉంటే వాటిని ఎలా ఉపయోగించుకోవాలో నేను మీకు ముందుగా చెప్తా. భారతదేశంలో చాలామంది పాత నోట్లను దాచిపెట్టడానికి ఇష్టపడతారు. అలా దాచిపెడితే మనకు ఏమీ ఉపయోగం లేదు కదా. మనతో ఉన్న నాణాలు, పాత నోట్లను వేరే వాళ్లకు అమ్మితే మనకు భారీగా డబ్బు వస్తుంది. ఎందుకంటే ఈ నాణాలకు, నోట్లకు అంత పెద్ద డిమాండ్ ఉంది. మరి మీరిప్పుడు ఖాళీగా ఉన్నట్లయితే మీరిప్పుడు చేయాల్సిన పని ఒక్కటే. మీరు మీ దగ్గర ఉన్న నోట్లపై అవి ఏవైనా ఒకటి, రెండు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై, యాభై, వంద రూపాయల నోటైనా దానిపై number seven eight six series number ఉండాలి. ఇప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్కు భారీగా మార్కెట్లో డిమాండ్ ఉంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు రూపాయలు, పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట ఉన్న దాని ధర నాలుగు నుంచి ఐదు లక్షలు. పాత పది రూపాయల నోటుపై ఒకవైపు నెమళ్లు ఉండి గుర్రం బొమ్మ, మరోవైపు అశోక చక్రం గుర్తు సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని ధర ఎనభై వేలు. పాత రెండు రూపాయల టైగర్ నోటు ధర రెండు లక్షలు. పాత ఇరవై రూపాయల నోటు పైన కోనార్క్ టెంపుల్ చక్రం ఉన్న రేర్ నోటు ధర తొంభై ఐదు వేలు. రెండు వేల పదిలో ఆర్బీఐ ద్వారా విడుదలైన ఐదు రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. దాని యొక్క ధర లక్ష అరవై ఐదు వేలు. పాత రెండు రూపాయల నోటుపై Reserve Bank of India serial numbers J J J J J J అని ఉన్న దాని ధర మూడు లక్షలు. పాత ఐదు రూపాయల నోటుపై జింకలు ఉన్న రేర్ నోటు ధర ఐదు లక్షలు. పాత వంద రూపాయల నోటుపై సీరియల్ నెంబర్ లిస్టులో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని ధర అరవై ఆరు వేలు. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడున్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తారు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.